ఫ్యామిలీ అందరికీ welcome back to MANA ONE GOLD another video. So ఈ వీడియోలో ఏంటంటే లేటెస్ట్ వచ్చేసిన ఫార్మింగ్ హారం చూపిస్తా అండ్ ఫార్మింగ్ సెట్స్ కూడా వచ్చే సెట్స్ కూడా చూపిస్తా. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఆల్ ఓవర్ ఇండియా మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, డబుల్ పీసెస్ ఉన్నాయి. మెజారిటీ ఎక్కువ ప్రీపెయిడ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేవు. సో దానికోసం ఎవరికైనా వాళ్ళు ప్రీపెయిడ్ చేసి బుక్ చేసి, మామూలుగా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ఓకే, క్యాష్ ఆన్ డెలివరీకి ₹100 courier charge, ₹100 pay చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాలి. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో స్టార్టింగ్ ఒక మంచి బ్యూటిఫుల్ హారం తీసుకొచ్చాను చూడండి. అండ్ ఫార్మింగ్ లాకెట్ చూడండి, లాకెట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఫార్మింగ్ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. అంటే చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది అనమాట. ఫార్మింగ్ హారం లాంగ్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తే డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా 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 బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ Booking చేసేసుకోవచ్చు. ఓకే, లాంగ్ హారం ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలనుకున్న స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే Booking చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ ఈ విధంగా లాంగ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి మైక్రో ఫార్మింగ్ కాంబో సెట్ అనమాట. ఇదిగోండి చూడండి, లాకెట్ మనం చూసుకున్నట్టుగైతే చాలా చాలా బాగుంటుంది. మైక్రో ఫార్మింగ్ దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. మైక్రో ఫార్మింగ్ అనేది కొంచెం లైట్ షేడ్ ఉంటుంది, ఫార్మింగ్ అనేది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది అనమాట. అంతే డిఫరెన్స్, అంతగానే ఏం కాదు. అండ్ మనకి షార్ట్ చూసుకున్నట్టుగైతే షార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తాయి ఇలాగా, చాలా బాగుందండి. అండ్ మనకి నెక్లెస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి pink and green colour spinels అయితే మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి లాంగ్ అనమాట. లాంగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ ఇట్లా. అండ్ టోటల్ వ్యూ మొత్తం చూసుకున్నారంటే వ్యూ మొత్తం చూడండి ఇలా వస్తుంది అనమాట. ప్రైస్ కానీ చూసుకున్నట్టయితే ఇంతేనా అంటారండి, ఓన్లీ 2000, 2000 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్న మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్పెనల్ కాంబినేషన్ తో వచ్చింది. అంటే సెట్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది. మైక్రో ఫార్మింగ్ తో వచ్చింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అండ్ మనకి టోటల్ వ్యూ మొత్తం చూడండి, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకి నెక్లెస్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తుంది. చాలా మంది సింగిల్ పీస్ అనుకుంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే అండ్ మనకి చాలా మంది ఏమనుకుంటున్నారంటే సింగిల్ పీస్ అనుకుంటే ఇలా సింగిల్ పీస్ ఒకటి ఇస్తారని చెప్పి అడుగుతున్నారు. అలా కాదండి, సెట్ మొత్తం కలిపి ఒక పీస్ అంటాం అనమాట. ఇట్లా చాలా మంది సెపరేట్ నెక్లెస్ ఏమన్నా సార్ అని అడుగుతున్నారు, అట్లా రాదనమాట. లాంగ్ హారం వచ్చేసి మనకి ఈ విధంగా ఉందండి. లాంగ్ హారం చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. క్వాలిటీ చూస్తారంటే మీరు చూసుకోండి, మీకు ఆల్రెడీ మీకు ఇందులో ఇచ్చాను నేను. క్వాలిటీ అయితే సూపర్ డూపర్ ఉంటుంది క్వాలిటీ. అండ్ మొత్తం అంతా ఇలా ఉంటుంది అనమాట. దీనికి నెక్లెస్ కూడా ఇలా ఈ విధంగా వస్తుంది, నెక్లెస్ వస్తుంది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట. ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది.
డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. Long short with ear rings combination చూడండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ అంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 అంటే 2000 రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ అంటే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది చూసుకున్నట్టుగైతే మనకి పగడం టైప్ స్పెనల్ అనమాట. ఇది యాక్చువల్గా క్రిస్టల్ టైప్ లో వస్తుంది, పగడం టైప్ అనమాట. అంటే పింక్ స్పెనల్ కాదు, ఇది పగడం టైప్ వస్తుంది సెట్. చూడండి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి, first of all ear rings నుంచి మాట్లాడుకుందాం. ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాక్ వస్తుంది. అండ్ మనకి దీని నెక్లెస్ చూసుకున్నట్టుగా అయితే నెక్లెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంది అనమాట నెక్లెస్ కూడా. అండ్ మనకి దీనికి ఇలా కంప్ చూసుకున్నట్టుగా అయితే లాంగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 అండి. Only 2000. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. ఒకసారి నెక్లెస్ ఓవర్ వ్యూ మొత్తం చూసారంటే ఇదిగోండి, నెక్లెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, మైక్రో ఫార్మింగ్. అండ్ మనకి లాంగ్ చూసుకున్నట్టుగైతే లాంగ్ వచ్చేసి సైడ్ ఇలా ఉంటుంది. అండ్ మిడిల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. And this was my favourite అంటే ఫేవరెట్ డిజైన్ అండి ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఫేవరెట్ అన్నానో ఫస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి డిజైన్ అయితే. పెండెంట్ చూడండి, పెండెంట్ అయితే ఎంత పెట్టి చేయించారు అన్నట్టు అడుగుతారు మొత్తం డిజైన్ మొత్తం. అంటే ఇక్కడ చూడండి, ఇదంతా ఇక్కడ దాకా బాల్ ఫిట్టింగ్ టైప్ లో వచ్చింది ఫార్మింగ్ లో. బాల్ ఫిట్టింగ్ టైప్ ఫార్మింగ్ కి అండ్ నెక్స్ట్ మనకి పైన వచ్చేసరికి మనకి డైరెక్ట్ చైన్ కాంబినేషన్ వస్తుంది. లుక్ వైజ్ చాలా బాగున్నాయి. అండ్ సెకండ్ హైలైట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అన్ని కూడా, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్ వస్తుంది. అండ్ మనకి లాంగ్ హారం మొత్తం ఒకసారి టోటల్ గా చూడండి ఒకసారి లుక్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా చాలా బాగుంది. చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్ అనమాట. ప్రైస్ కానీ చూసుకున్నట్టుగైతే ఓన్లీ 2300 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. 2300 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ అంటే ఫాస్ట్ Booking అయితే చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫార్మింగ్ హారం అండి. ఇది చాలా చాలా బాగుంది, ఫార్మింగ్ లో వచ్చింది అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది. పెండెంట్ చూసుకోండి, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా. డిజైన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ మనకి సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే బ్యాక్ సైడ్ ఉన్న మనకి బెల్ట్ చూడండి, మొత్తం హెవీలో వస్తుంది బెల్ట్. చాలా అంటే చాలా చాలా బాగుందండి. డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చాలా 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 బాగుంది అనమాట. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే మాత్రం సూపర్ డూపర్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ లో వస్తుంది అనమాట. అండ్ లాంగ్ హారం మొత్తం చూస్తారంటే కూడా చూడొచ్చు, ఒకసారి చూపిస్తాను. ఇది మొత్తం సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట డిజైన్ అయితే మాత్రం. లాకెట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300.
అండ్ డిజైన్ అయితే మాత్రం సూపర్ డూపర్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300. If in case మీకు ఎనామిల్తో కావాలనుకుంటే మేము ఎనామిల్తో కూడా చేసేస్తాము. దానికి ఎక్స్ట్రా 300 అయితే అవుతుంది అనమాట లాంగ్ హారంకి. ఓకే, ఎనామిల్ కావాలన్న వాళ్ళకి ఎనామిల్ కూడా చేసిస్తాను. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 అండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ ఫార్మింగ్ హారం అండి. ఇది అసలు యాక్చువల్లీ షైనింగ్ చూడండి, మొత్తం చెక్కుడు డిజైన్ కదా, మొత్తం రిఫ్లెక్షన్ అవుతూ ఉంటుంది. చెక్కుడు డిజైన్తో చాలా అందంగా అంటూ ఉంటుంది. పెండెంట్ అయితే సూపర్ డూపర్ వచ్చిందండి. పెండెంట్ వర్క్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా బాగా వచ్చింది. అండ్ మనం పైన బెల్ట్ గురించి చూడండి, బెల్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. బెల్ట్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది. చాలా అందంగా కూడా ఉంది అనమాట డిజైన్ అయితే మాత్రం. మీకు స్క్రీన్ పై ఎలా కనపడుతుంది కానీ రియాలిటీ మీరు ఒకసారి వన్స్ బుక్ చేసుకుని చూడండి, మీకు క్వాలిటీ సూపర్ డూపర్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా పుష్ బ్యాక్ తో వస్తాయి అనమాట. చాలా బాగా వచ్చిందండి లుక్ అయితే మాత్రం. సో దీని ప్రైస్ కానీ చూసుకున్నట్టుగా అయితే ఓన్లీ మనకి ప్రైస్ వచ్చేసి 2000 పడుతుంది, 2000 పడుతుంది. సో ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ సో ఇవే కాదండి, అలాగే చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ వీడియో లెంత్ ఇవ్వడం వల్ల 3 కాంబో సెట్స్ అండ్ మనకి 4 హారమ్స్ అయితే చూపించాను. సో మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ అయితే చేసేయండి. All over India courier facility కూడా అవైలబుల్ ఉంది. సో వన్స్ ఒకసారి మా ప్రొడక్ట్ ని ట్రై చేయండి, నచ్చినట్లయితే రిపీటెడ్ గా అయితే Booking చేసుకోవచ్చు. అండ్ ప్లెయిన్ హారాలకి if in case మీకు ఎనామిల్ కావాలనుకుంటే నేను ఎనామిల్ చేసిస్తాను. లాంగ్ హారం 300 ఛార్జ్ అయితే అవుతుంది. ఎనామిల్ చేసిస్తాను మీకు కావాలనుకుంటే. ఎనామిల్ అక్కర్లేదు అనుకుంటే సేమ్ మీకు వీడియోలో ఏదైతే ప్రైస్ చెప్పాను అదే ప్రైస్. If in case మీకు ఎనామిల్ కావాలంటే ఎక్స్ట్రాగా మాత్రం 300 అయితే పడుతుంది అనమాట. సో అంతేనమాట. సో ఈ వీడియోకి ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.